Welcome to Shyam Institute sir. A P D S C రెండు వేల ఇరవై ఐదు జరిగినటువంటి ఎగ్జామ్లో మొట్టమొదటి ప్రయత్నంలోనే Shyam Institute వారు దాదాపు ఏడు వందల మంది ఉద్యోగాలు సాధించడం జరిగిందండి. ఇది ఒక అద్భుతమైనటువంటి విజయం అని మనం చెప్పుకోవచ్చు. మిత్రులారా, ఏపీడిఎస్సిలో భాగంగా Shyam Institute వారు అద్భుతమైనటువంటి పుస్తకాలు కూడా రూపొందించడం జరిగింది. ఇదివరకే చైల్డ్ డెవలప్మెంట్ ఎవరైతే టెట్ వన్ రాస్తారో వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ సైకాలజీ బుక్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. Paper two all school assistant ఏదైతే ఉందో వారికి కూడా సైకాలజీ ప్రత్యేకంగా ఒక బుక్ని రూపొందించి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే పేపర్ వన్ ఏదైతే ఉందో టెట్ కోసము, అదేవిధంగా paper two all school assistant వాళ్ళ కోసం ఇంగ్లీష్ బుక్ కూడా మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది. మిత్రులారా, ఈ బుక్స్ కేవలం ఆన్లైన్లో మాత్రమే మనకి అందుబాటులో ఉంటాయి. అయితే Shyam Institute వారు ap dsc టెట్కి డిఎస్సికి ప్రిపేర్ అయినటువంటి వారికి దృష్టిలో పెట్టుకొని తెలుగు సబ్జెక్ట్ అనేది ఏదైతే ఉందో కంటెంట్ గ్రామర్ బుక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది మిత్రులారా. అయితే మన బుక్ ఏదైతే ఉందో పూర్తిగా ఈ బుక్ యొక్క ప్రత్యేకతలు నూతన సిలబస్ ఏదైతే ఉందో గవర్నమెంట్ ఇచ్చిన యాజ్ పర్ గవర్నమెంట్ సిలబస్ ప్రకారం రూపొందించడం జరిగింది. రెండు, దీంట్లో ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ రకంగా అడిగారో గత ప్రశ్న పత్రాలన్నీ కూడా పొందుపరచడం జరిగింది. టెట్కి సంబంధించిన పేపర్లు అయితే కానీ, అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి పేపర్లు కానీ, ఇవన్నీ గత ప్రశ్నలన్నీ కూడా చాప్టర్ వైజ్గా డివిజన్ చేస్తూ అందులో సందులు ఏమిచ్చారు, సమాసాలు ఏమిచ్చారు, అలంకారాలు ఏమిచ్చారు, వ్యుత్పత్తి అర్థాలు ఏమిచ్చారు, పర్యాయ పదాలు ఏమిచ్చారు, జాతీయాలు, సామెతలు, మాండలిక పదాలు, అదేవిధంగా కంటెంట్లో కవుల మీద ఏమిచ్చారు, రచనల మీద ఏమిచ్చారు, ప్రక్రియల మీద ఏమిచ్చారు, విశేషాల మీద ఏమిచ్చారు, ఇలా అపరిచిత పద్యాలు ఏమిచ్చారు, గద్యాలు ఏమిచ్చారు, చాప్టర్ వైజ్గా పేపర్ డివిజన్ చేస్తూ గత ప్రశ్న పత్రాలు కూడా ఈ బుక్లో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు అకాడమీ తెలుగు పుస్తకాలని ప్రామాణికంగా చేసుకొని ఈ బుక్ రూపొందించడం జరిగింది మిత్రులారా. మూడవ తరగతి నాలుగు, ఐదు, ఆరు ఇలా పదో తరగతి వరకు విత్ ఉపవాచకాలతో సహా చాలా అద్భుతంగా అకాడమీ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసి ఈ బుక్ సంపూర్ణంగా అద్భుతంగా తయారు చేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీన్ని చదివినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ముప్పైకి ముప్పై మార్కులు తెచ్చుకోవచ్చు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మిత్రులారా, ఈ బుక్ ఏదైతే ఉందో కేవలం పేపర్ వన్ రాసే టెట్ అభ్యర్థులు కాకుండా paper two all school assistant వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ తెలుగు పండిట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ తెలుగు పండిట్ ప్రిపేర్ అయిన వారికి ఎక్కడ సంపూర్ణమైనటువంటి కంటెంట్ దొరకట్లేదు. అయితే తెలుగు పండిట్ వారికి కూడా ఆ తెలుగు పండిట్ సిలబస్ అనేది చాలా హెవీగా ఉంటుంది కాబట్టి, పీజీ స్థాయిలో చాలా డెప్త్గా ఉంటుంది కాబట్టి తెలుగు పండిట్ వారికి కూడా ఉపయోగపడే విధంగా ఇందులో గ్రామర్ ఏదైతే ఉందో అంతా కూడా వారి స్థాయిలో కూడా కొన్ని విషయాలు పొందుపరచడం జరిగింది. ఆ తెలుగు పండిట్ ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా అకాడమీ టెక్స్ట్ బుక్ కంటెంట్ వాళ్ళకు ఉంటుంది. తెలుగు వారికి, తెలుగు డిఎస్సి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వారికి కూడా ఈ అకాడమీ టెక్స్ట్ బుక్ కంటెంట్ చాలా అద్భుతంగా ఔషధంలో పనికొస్తుంది. ప్రతి లైన్ని కూడా ఉపవాచకాలతో సహా చాలా జాగ్రత్తగా రాయటం జరిగింది. కాబట్టి మిత్రులారా, తెలుగు పండిట్ ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా ఈ బుక్ను కొనుక్కొని ఈ అకాడమిక్ కంటెంట్లో భాగంగా దీన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. అలాగే ప్రతి చాప్టర్కి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రతి చాప్టర్కి అప్లికేషన్ ఓరియంటేషన్తో ప్రాక్టీస్ క్వశ్చన్ పేపర్ ఇవ్వడం జరిగింది. ప్రతి చాప్టర్కి కూడా గత ప్రశ్నలు ఎట్లా వచ్చాయో విశ్లేషించడం జరిగింది. అలాగే గ్రామర్ కూడా ప్రతి చాప్టర్ ఏదైతే ఉందో సందులు కానీ, సమాసాలు కానీ, అలంకారాలు కానీ, వ్యుత్పత్త్యర్థాలు కానీ, విభక్తులు కానీ, వాక్యాలు భేదాలు కానీ, క్రియలు కానీ, భాషా భాగాలు కానీ, ఇలా ప్రతి చాప్టర్ కూడాను మనకు మంచి కంటెంట్ అందిస్తూ గ్రామర్లో కూడా దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ బ్యాంక్ కూడా మీకు ప్రతి చాప్టర్కి ఇవ్వటం జరిగింది. ఈ బుక్ మనకి ఆన్లైన్లో మాత్రమే లభ్యమవుతుందండి. ఎవరైనా ఈ బుక్ కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా Shyam Institute నెంబర్ ఏదైతే ఉందో ఈ స్క్రీన్ మీద ఇచ్చినటువంటి eight nine eight four seven four three triple nine ఈ నెంబర్ ఏదైతే ఉందో మరొకసారి అండి eight nine eight four seven four three triple nine అనే నెంబర్కి ఖచ్చితంగా ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఈ బుక్ కొనుక్కోండి మిత్రులారా. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని సాటిస్ఫాక్షన్ చేస్తుంది. మీరు కూడా తప్పకుండా ఈ బుక్ మాకు చాలా ఉపయోగపడిందని ఫీల్ అవుతారు. అంత అద్భుతంగా దీన్ని రాయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ కూడా మీరు మీరు ఖచ్చితంగా మీ రంగాలలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా Shyam Institute కోరుకుంటుంది.